యానం పైన కూడా ప్రభావం చూపుతుంది, ఇక్కడే తీరం దాటుతుందని కూడా హెచ్చరికల నేపథ్యంలో కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి ప్రాంతం యానంలో అన్ని చర్యలు తీసుకున్నారు. గత 4 రోజులుగా ఇక్కడ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధి సీనియర్ నేత మల్లాడి కృష్ణారావు, ఆయన ఢిల్లీలో పుదుచ్చేరి ప్రత్యేక ప్రతినిధిగా ఉన్నారు. మొత్తం ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకున్నారు. తుఫాన్ అయితే క్రమంగా అంతర్వేది పాలెం వైపు వెళ్ళటంతో ఇక్కడ పరిస్థితి మాత్రం ఇంకా వర్షాలు కురుస్తాయి, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఆయన అన్ని చర్యలు తీసుకొని ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. దీనికి సంబంధించి ఏమేం చర్యలు తీసుకున్నారు, వారు ఇక్కడ పుదుచ్చేరిలో యానంలో ఇబ్బంది లేకుండా ప్రజలకు ఎలాంటి సహాయ చర్యలు చేపట్టారని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ చాలా 5-6 రోజులుగా ఉత్కంఠ రేపిన తుఫాను ఇప్పుడు అటు సాగిపోతుంది. ఇక్కడ చేపట్టిన చర్యలు ఏంటి, మీరు ఇక్కడ స్థానికులకి ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే గత 4 రోజుల నుంచి కూడా మీరు చెప్పినట్టుగా ఎప్పుడైతే కాకినాడకు సంబంధించి కాకినాడ అటు పిఠాపురం ఇది అవుతుంది అనుకున్నాము. మాకు 25-30 కిలోమీటర్ల లోపు ఉండడం వల్ల తప్పనిసరిగా యానానికి ఎక్కువ నష్టం కలుగుతుందని చెప్పేసి అనుకున్నాం. ఈరోజు 1 o'clock తర్వాత యానం నుంచి అమలాపురం వెళ్తుందన్నప్పుడు మాకు ఇంకా ఎక్కువ ఇది అవుతుంది అన్నది చాలా టెన్షను. 1996లో సైక్లోన్ వచ్చినప్పుడు యానానికి ఏ విధమైన ఇబ్బంది వచ్చిందో ఆ టైపు ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఇప్పుడు వరకు అనుకున్నాం. కానీ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ మాత్రం యానం నుంచి అటు వెళ్ళిపోతూ అటు అంతర్వేది నుంచి నరసాపురం మీదుగా వెళ్తూ ఉంది. ఆ 120 కిలోమీటర్స్లో ఇది కాబట్టి యానానికి హెవీ రైన్ రావడానికి అవకాశం ఉంది తప్ప రేపు నైట్ మాకు చాలా టెన్షన్ తోటి ఉన్నాం. ఎందుకంటే 90 కిలోమీటర్స్ స్పీడ్ కానీ 100 కానీ 110 వస్తే చాలా వరకు నష్టం ఎక్కువ జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మా సీఎం గారు రంగస్వామి గారు కానీ, మా పీడబ్ల్యూడీ మినిస్టర్ కానీ, chief secretary, collector, revenue secretary, అలాగే ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ అంతా కూడా కోఆర్డినేషన్లో బ్రహ్మాండంగా పనిచేశారు. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అలాగే పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ కానీ, అలాగే ఫిషరీ డిపార్ట్మెంట్ కానీ, దీనికంతా కూడా ఇంకా చూడాలంటే ఫైర్ డిపార్ట్మెంట్, ఫైర్కి సంబంధించిన వాళ్ళు ఒక ట్రీ పడితే 10 నిమిషాల్లో ఎక్కడ కూడా లేకుండా క్లియర్ చేయడం, కొన్ని కొన్ని చోట్ల కాంపౌండ్ వాల్స్ అని ఇలాంటి చిన్న చిన్న బిల్డింగ్స్ అని పడిపోయినా కానీ అక్కడ పబ్లిక్ అందరూ కూడా చాలా అవేర్నెస్గా, నేను ప్రభుత్వం సైడు ఒక సైడ్ అయితే నేను కూడా ప్రతి ఏరియాకి మొత్తం అంతా తిరిగి ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలని చెప్పి చెప్పడం, యానం ఓల్డేజ్ హోమ్ ద్వారా ఈరోజు ఒక 6,000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం, ఇప్పుడు 4,200 మంది ఇళ్ళకి ఇమీడియట్గా క్యాండిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, రేపు కూడా మార్నింగ్ కూడా ఒక 6,100 మందికి ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడే నేను అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ అందరూ కూడా అంతా టీం అంతా కూడా బాగా పనిచేయడం వల్ల ప్రజలు ఎప్పుడైతే ఇక్కడి నుంచో పక్కకి వెళ్ళిపోయింది అన్నామో అయినా సరే ఈ నైట్ మళ్ళీ విండ్ ఎలా తిరుగుతుందని చెప్పేసి మార్నింగ్ మాత్రమే కరెంట్ ఇచ్చేలాగా నిర్ణయం తీసుకుని రేపటికి డ్రింకింగ్ వాటర్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇది అయిన వెంటనే క్లీనింగ్ పాయింట్ కానీ అన్నీ కూడా. దీని తర్వాత మళ్ళీ ఈ ఇక్కడ ఉన్న ఈ 4-5 రోజుల్లో యానం ప్రజలు చాలా నష్టానికి ఇదయ్యారు. పని చేసుకుని పనికి వెళ్ళలేదు, వేటకెళ్ళినోడు వేటకెళ్ళవలసిన వేటకెళ్ళలేదు. ప్రతి కుటుంబానికి కూడా నష్టపరిహారం వచ్చే విధంగా నేను ఆల్రెడీ ముఖ్యమంత్రితో మాట్లాడాను. ఈరోజే అతనికి కావాల్సిన లెటర్ అది కూడా పంపించి త్వరలోనే ఈ యానం ప్రజలకి రోడ్స్కి కొంత ఎడిషనల్గా ఫండ్ తీసుకురావడంలో కానీ ప్రతి కుటుంబానికి కూడా నష్టపరిహారం ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను.
ఇప్పుడు మనకి తుఫాను ముప్పు ఇటు కాకినాడకు కానీ యానానికి కానీ కోనసీమ ప్రాంతం ఈ పరిసర ప్రాంతాలకు తప్పినట్టే అని భావించవచ్చా?
Almost all. ఇంకా కాకినాడకి ఇటు యానం ఇటు ఈ పక్కన అమలాపురం వరకు అయితే మనకు లేనట్టుగానే అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేయలేదు, కానీ అనఫిషియల్గా నేను ప్రతి ఒక్క అధికారితోటి నాతోటి టచ్లో ఉన్నారు. ఇది ప్రతి అరగంటకి అరగంటకి నాకు చెప్తున్నారు. వాళ్ళు అనౌన్స్ చేయడానికి ఇబ్బంది ఉండొచ్చేమో కానీ ఇప్పుడైతే అవతల సైడే ఎక్కువ నష్టం కలిగేలా ఉంది. దాని ప్రభావంతో ఈ ఏరియా అంతా కూడా రేపు ఎల్లుండి వర్షాలు కానీ వస్తే పొలాలన్నీ కూడా చాలా దెబ్బతినేసి ఉన్నాయి. ఎందుకంటే పొలాలు అప్పుడే ఇప్పుడు వాలిపోయి ఉన్నాయి. ఆ వాలిపోయిన దాంట్లో కానీ హెవీ రెయిన్స్ వస్తే మొత్తం అంతా కూడా ఇదవుతుంది. అప్పుడు దోళ్ళకి నష్టం కలుగుతుంది, రైతుకి పొలానికి కూడా నష్టం కలుగుతుంది. వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చిన దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను.
ఇది ఇప్పటి వరకు వాతావరణ శాఖ కాకినాడ తీరంలోనే తుఫాను తీరం దాటే అవకాశం ఉందని చెప్పటం, యానం పరిసర ప్రాంతాల్లోనే అది ఖచ్చితంగా భూమిని తాకి తీరాన్ని తాకి తీవ్రమైన నష్టం కలిగించింది అనేది కూడా కొంత ఉత్కంఠ రేపిందనేది పుదుచ్చేరి ప్రభుత్వ ప్రతినిధి, ఢిల్లీ ప్రతినిధి, సీనియర్ నేత మల్లాడి కృష్ణారావు చెప్తున్నారు. అయితే ఇప్పుడు కొంత అయితే ఈ ప్రాంతానికి ముప్పు తప్పిందని భావించవచ్చు. అయితే వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తం ఉండాలి. పునరుద్ధ చర్యలు వెంటనే చేపడతాం యానంలో కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ఈటీవీ న్యూస్.